Presented by News twenty-four Hours Media Service, State Bureau Chief Naini Srinivasarao.
గ్రామ సర్పంచి స్థానాలను దక్కించుకోలేని వారు నా అభ్యర్థిత్వానికి అడ్డు అయిన ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి అధిక మెజారిటీతో గెలవబోతున్నామని పదకొండవ వార్డు ఇండిపెండెంట్ అభ్యర్థి ఎలుగూరి ఇందిరా వీరయ్య గౌడ్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం రాయన్గూడెం పిల్లలమర్రి చౌరస్తాలో ప్రచారంలో పాల్గొని మాట్లాడుతూ సర్పంచ్ ని గెలిపించుకోలేని ఓ వ్యక్తి మాకు టికెట్ రాకుండా అడ్డుపడడంతో గ్రామంలోని టీఆర్ఎస్ మరియు కమ్యూనిస్టు మద్దతుతో పోటీ చేస్తున్నానని, నన్ను గెలిపిస్తే మౌలిక వసతుల కొరకు కృషి చేస్తానని ఇందిరా వీరయ్య గౌడ్ తెలిపారు.
అన్న కొంచెం చిన్నగా ఏడికి రమ్మని గడ్డ ఉంది.
తర్వాత ముచ్చట ఓటేయాలో చెప్పమని ఎమ్మటి వెళ్తూనే ఉండాలి. లేదు, ఆమె ఇంతవరకు రాలే రాలే.
బుట్ట బుట్ట గుర్తు.
చలో రారా.
బుజ్జి ఆడ ఉంది, అది పదో
అరే ఎప్పుడు దిగుడు కష్టం అవుతుందా?
అంతే అంతే రైట్.
రైట్, ఓకే, చలో. ఓ నెంబర్ పెట్టమంటే పండ్ల బుట్ట గుర్తుకే, పండ్ల బుట్ట గుర్తుకే, పండ్ల బుట్ట గుర్తుకే, పండ్ల బుట్ట గుర్తుకే, పండ్ల బుట్ట గుర్తుకే. ఆడపిల్లే కదరా,
చింతల కాడనే
ఇంతసేపు వద్దు ఇక రారే ఇక.
ఇక గాడి చూస్తే చింతల కాడికి రా.
ఇటు చూడు.
గుర్తుకే బుట్ట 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 గుర్తుకే.
సరే ఉరకక, నువ్వు రాకన్నా అర్థమైతే నేను.
అంటే ఫస్ట్ ఒకటి నిన్నే అడుగుతున్నా, ఈ వార్త ఉదయం మొత్తం తిరిగిపోయినా.
సరే
నేను అనేది ఏంటంటే వాళ్ళని రెండు సార్లు గెలిపించిరా, మూడు సార్లు గెలిపించిరా మనకు సంబంధం లేదనుకున్నా. బెండ తట్టెడు మట్టి ఇక్కడ ఈ ఊళ్ళో పోయలే. ఈ ఊళ్ళో అభివృద్ధి జరగాలన్నా రాయనగూడెం వల్ల మంచి
ఇటు చూడమ్మా, సైడ్ అది చెప్పు, చెప్పు కూడా చెప్పు.
తల్లి నేను సూర్యాపేట జడ్పీ.
న్యూస్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను పదహారు సంవత్సరాల క్రితము మూసీ డ్యామ్ వైస్ చైర్మన్గా సిపిఎం పార్టీలో మూసీ డ్యామ్ వైస్ చైర్మన్గా ఉండి ఉంటేని దామోదర్ రెడ్డి గారికి ఆకర్షితున్నాయి సిపిఎం పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేసి చేరి దామోదర్ రెడ్డి శిష్యులుగా ఇప్పటి వరకు కొనసాగుతూ అదే పార్టీలో మేము ఉన్నాము. మా నిర్ణయం మేము ఏకతాటిగా దామోదర్ రెడ్డి గారు లాస్ట్ ఈరోజు దామోదర్ రెడ్డి గారు బతికి ఉంటే పదకొండో వార్డు ఫస్ట్ నలభై ఎనిమిది వార్డులలో పదకొండో వార్డు బీఫామ్ టికెట్ మాకు ఇచ్చేవాడు. అతను ఆరోగ్య పరిస్థితిలో దామన్నకు ముందే తెలుసు నేను చనిపోతాను అని అతనికి ముందే తెలిసి మా పదకొండో వార్డు ప్రజల్ని ఐదు కార్లలో మేము హైదరాబాద్ పోయి దామన్న మమ్మల్ని ప్రత్యేకంగా రారి లాస్ట్ దశలో ఉన్న నన్ను పరామర్శించడానికి రాని అని పిలుపు పిలుపునిస్తే మేము పోయినాము. పోయినాక రాజకీయాలలో పట్టుదలతోని నిరంతర కృషితోని మీరు నిజాయితీగా కంకణబద్ధంగా పనిచేయాలని మేము మాకు దామన్న గారు సూచించినారు. అదే దామన్న అడుగుజాడలో ఈ రోజు వరకు మేము కట్టుబడి ఉన్నాము. ఈ సూర్యాపేట మండలంలో కొంతమంది లీడర్లు ఊర్ల గ్రామ సూర్యాపేట మండలంలో గ్రామం గ్రామంలో గ్రామ పంచాయతీలు గెలిపించుకొని వాళ్ళు ఈరోజు గురిగింజ అంటే ఎర్రగా ఉంటుంది, కింద ఏముంటుంది అనేది వాళ్ళు తెలుసుకోవాలి. ఈరోజు వేరే పార్టీ వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు ప్యాచనర్లలో తిరుగుతున్నారు అన్నారు అని అంటున్నారు. వీళ్ళ సంగతి ఏందో వీళ్ళు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎక్కడో ఎక్కడెక్కడో తిరిగే వాళ్ళు తీసుకొచ్చి ఈరోజు టికెట్లు పంచి మమ్మల్ని మోసం చేసి మమ్మల్ని అన్యాయం చేసిర్రు. పదకొండవ వార్డు టికెట్ మాకు రాకుంటే అన్యాయం చేసినారు. ఈరోజు మేము గత రెండు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ప్రతి జిల్లా పార్టీ జిల్లా పార్టీ పిలుపు మేరకు మేము ప్రతి కార్యక్రమంలో మేము పాల్గొన్నాము. ఇప్పుడు ఇచ్చిన టికెట్ ఇచ్చిన అభ్యర్థి ఏనాడు కూడా జిల్లా పార్టీలో అడుగుపెట్టిన చరిత్ర లేదు. దీనికి మేము కంకణబద్ధులమై మాకు టికెట్ ఇయ్యని ప్రయత్నంలో మేము టీఆర్ఎస్ పార్టీ మద్దతు, సిపిఎం పార్టీ మద్దతు కోరినాము. వాళ్ళు మాకు ముందుకొచ్చి సహకరిస్తున్నారు. ఏకదాటిగా రెండు పార్టీలు మా మాకు బలం ఇచ్చినారు. మేము అత్యధిక మెజారిటీతో బుట్ట గుర్తు పైన ఓటేసి కంకణ బద్దులై మమ్మల్ని పదకొండవ వార్డు నుంచి గెలిపించి గెలిపిస్తారని నేను ప్రత్యేకంగా పదకొండవ వార్డు ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
డౌన్ చేయను కొంచెం.
ధన్యవాదాలు. మమ్మల్ని గెలిపియండి. కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ మాకు రాలేదు. మేము మాకు B R S party, C P I party, C P M party మద్దతుతోటి స్వాతంత్ర అభ్యర్థిగా బయటకు వెళ్ళడం జరిగింది. మేమేం తప్పులు చేయలేదు. మళ్ళీ మా మీద నిందలు వేస్తుర్రు. మేము మీకు ఏం అన్యాయం జరిగిందో మేమైతే తప్పకుండా మీకు ఏం కావాలనేది మేము తీరుస్తాం. వాళ్ళలాగా మేము కాదు. పది సంవత్సరాలు వేలిర్రు, అది వేరు, ఇప్పటి నుంచి ఇది వేరు. ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి ఎలుగురు ఇందిర గారు వీరయ్య గౌడ్ని పండ్ల బుట్ట గుర్తుకి ఒక్కసారి ఓటేసి, మీ అమూల్యమైన ఓటేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
పదకొండవ వార్డు సభ్యులందరికీ అందరికీ కోరుకునేది ఏంటంటే, మంచి వ్యక్తిని ఎన్నుకోవడం అంటే మామూలు కాదు.
అన్న కొంచెం జరగను.
బీఆర్ఎస్ పది సంవత్సరాలు ఉండి ఇక్కడ సిపిఎం పార్టీ మద్దతుతోని ఒక వ్యక్తిని నిలబెట్టినాం అంటే వారు ఎంత నీతి నిజాయితీగా ఉంటారో అనేది మేము అందరం ఏక నిర్ణయంతోనే నిర్ణయించుకున్నాం. నేను ఎక్కువ మాట్లాడేం లేదు. బుట్ట గుర్తుకు, ఇందిరా బుట్ట గుర్తుకు అమూల్యమైన మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా పదకొండవ వార్డు సభ్యులందరికీ కోరుకుంటున్నాం, విన్నవించుకుంటున్నాం.
మున్సిపాలిటీ పరిధిలోని పదకొండవ వార్డుకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ, సిపిఐఎం పార్టీ బలపరిచిన స్వతంత్ర అభ్యర్థి ఎలుగురి ఇందిరా గారి బుట్ట గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓట్లు వేయాల్సిందిగా ఈ యొక్క రాయనగూడెం పిల్లల మరియు గ్రామ ప్రజలందరికీ చేతులెత్తి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు వాస్తవానికి స్వతంత్ర అభ్యర్థిగా మనం ముందుకు వస్తుంటే ప్రజలలో బ్రహ్మాండంగా ఇందిరకు బుట్ట గుర్తు ఓటేయాలని ప్రజలందరూ నిర్ణయించుకోవడం జరిగింది.
బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉందని ప్రజలు చర్చించుకుని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాస్తవానికి గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలుగా నాడు వారు సర్పంచ్గా ఉన్నా కానీ ఇలా కౌన్సిలర్గా ఉన్న సందర్భంలో చూసుకుంటే ఎన్నడూ కూడా పెండ తట్టడి మట్టిడ ఆ రాయనగూడానికి కానీ పిల్లలు మరి పోసిన పరిస్థితి లేదు. ఇలా వాస్తవానికి ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గారు జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కానీ ఇలా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా ఒక స్వతంత్ర అభ్యర్థికి ఇలా మేము మద్దతు ఇస్తున్నామంటే వారు నీతి నిజాయితీకి మారుపేరు, అభివృద్ధి చేస్తుందని ఒక ఆలోచన, ఇందిర మీద మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న పరిస్థితి ఉన్నది. రాయనగూడెం ప్రజలు కానీ ఇటు పిల్లలమర్రి ప్రజలు కూడా బ్రహ్మాండంగా ఇందిరా నాయకత్వంలో ఈ యొక్క రాయనగూడెం గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందు తీసుకుపోతామని ఒక ఆలోచనతో, ఒక సంకల్పంతో మంచి నిర్ణయం తీసుకున్న ఈ రాయనగూడెం అదేవిధంగా పిల్లలమర్రి గ్రామ ప్రజలందరికీ కూడా వినమ్రంగా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఇక పది వాళ్ళు చేసింది శూన్యం. మళ్ళా తిరిగి మేమేదో చేస్తాం, మేమేదో అధికారంలో ఉన్నామని అంటే చేసే వ్యక్తికి అధికారం ఉండాల్సిన అవసరం లేదు, చెప్పుకునే వ్యక్తికి అవసరం లేదు. ఎడమ చేతికి ఇస్తే కుడి చేతికి తెలియదు, కుడి చేతికి ఇస్తే ఎడమ చేతికి ఇచ్చే పరిస్థితి ఉండదు. అభివృద్ధి అనేది చేసి తీరాలంటే స్వతంత్ర అభ్యర్థిగా ఇవాళ బీఆర్ఎస్ సిపిఎం పార్టీ బలపరిచిన ఇందిరా గారి బుట్ట గుర్తుకు మీ యొక్క అమూల్యమైన ఓట్లు వేసి గెలిపించి ఈ యొక్క పిల్లలమర్రి రాయనగూడెం ప్రజలందరూ కూడా అభివృద్ధిని కొనసాగింపు అభివృద్ధిని కొనసాగింపుగా ఉండే విధంగా ప్రయత్నం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ